హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. కొంచెం బాగున్నా అంటే ఇంకేదో అట్లా, ఎందుకంటే ఏమైంది ఏమైంది అక్కకు హాస్పిటల్ తీసుకెళ్ళారు కదా, ఏమైంది? నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఇంకా నేనైతే ఓకే అనమాట. ఇంక ఇంట్లో పిల్లలకు కొంచెం మంచిగా ఉంటే హ్యాపీగా ఉంటే మనకు హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా కుట్టికి అయితే చూడండి, స్కూల్కి అసలు పంపించలేదు. కుట్టి ఫేస్ చూస్తున్నారు, మీకు ఫేస్లో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా? నవ్వుతుంది కానీ నిన్న మొత్తం ఏడ్చుకుంటా మొహం అంతా ఎక్కడ పెట్టుకుంటున్నది. స్కూల్కి అయితే పంపించలేదు, ఎందుకంటే కుట్టికి వాళ్ళ అక్క హాస్పిటల్కి వెళ్ళేస్తే వాడు ఏడుస్తున్నాడు. కుట్టికి అయితే ఇది చూస్తున్నారు కదా, ఇక ఇటు సైడ్ మామూలుగానే ఉంది. ఇటు సైడ్ చెంప చూసారు ఎంతగానో మొబ్బిందో. చేది చేది చూపిద్దాం, చేది చూపిద్దాం, చేది. ఇగో అరే ఇదిగోండి, సండే కొంచెం నొప్పి వచ్చిందని చెప్పింది. ఇంకా నేను ఆ రోజు నార్మల్ నొప్పి అనుకున్నా. తర్వాత మండే ఈవినింగ్ నుంచి కొంచెం ఫీవర్ స్టార్ట్ అయింది. అట్లనే ఈ చెంప ఉబ్బింది, కనిపిస్తుంది మీకు ఫేస్లో కొంచెం చేంజ్. ఇటు సైడ్ నార్మల్గా ఉంది, అంతే ఉబ్బింది. ఇంకా సండే రోజు మండే రోజు చాలా ఉబ్బింది. ఉబ్బేసరికి నిన్న ఇంకా నిన్న ట్యూస్డే రోజు తగ్గిపోతుంది కావచ్చు అనుకున్నా. ఫీవర్ ఉంది, అట్లాగే ఆ నొప్పి కూడా కొంచెం ఉందని అన్నది. ఇంకా నేను చెంపగడ్డలే అనుకున్నా. ఇంకా ఇవాళ అయితే వెనస్డే అయినా నొప్పి వస్తుంది, ఫేస్ అంతా డల్ అయింది, మస్తు జ్వరం వస్తుంది అనమాట. ఇంకా అట్లనే నొప్పి వస్తుంది అన్నది. చెప్ప చూస్తే ఇంత వాష్ ఉంది. ఇంకెందుకు ఆయనకు ఫోన్ చేసిన, మస్తు వాష్ ఉంది, హాస్పిటల్ తీసుకెళ్తా అని. ఇంకా ఈయన లేరు, పోయి పోయి మళ్ళీ ఇదే టైంలో ఈయన లేరనమాట. ట్రైనింగ్కి వెళ్ళారు, ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఈయనకి. ఇంకా వారం అంటే సాటర్డే వీకెండ్లో రావచ్చు, మధ్యలో రారాదనమాట. వచ్చినా కానీ ఈయన వచ్చేసరికి నైట్ నైన్ అవుతుంది, మార్నింగ్ మళ్ళీ ఫోర్కి వెళ్ళాలి, క్లాసెస్ ఉంటాయి వీళ్ళకి. ఇంకా తగ్గుతుంది కావచ్చు అనుకున్నా, ఇంకా తగ్గలేదు. తర్వాత భయమైంది అసలు ఎందుకు. ఇంకా నేను ఈయనకి చెప్పిన హాస్పిటల్కి వెళ్తా, నాకు ఆటో బుక్ చేయమని. కానీ నేను ఉన్నారు, ఇక బంటిని తీసుకొని ముగ్గురు తీసుకుని ఎటు పోతావు ఉండు అన్నారు. బంటిని కూడా స్కూల్కి పంపించలే. ఇంట్లో కుట్టి జ్వరం ఉంది, జ్వరం పెట్టుకొని మళ్ళీ నేను బంటిని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాలి, ఇక అదంతా ఎందుకు కష్టం అయిపోతాను. అందుకే బంటిని అయితే ఇంట్లోనే ఉంచిన. ఇవాళ హాఫ్ డేనే కదా ఇలాగ వాళ్ళకి, ఇక వాడికి రోజు హాఫ్ డేనే. ఇక మళ్ళీ స్కూల్కి పంపించాలి, మళ్ళీ కుట్టిన ఇంట్లో పెట్టేసి నేను ఆటో బుక్ చేసుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళి వాడిని తీసుకురావాలి, ఇదంతా ఎందుకు కష్టం అని చెప్పేసి ఇంకా నేను ఇంట్లోనే ఉంచుకున్నా. కుహాని ఒక్కతే పోయింది. ఇంకా కుట్టిగా అయితే తగ్గుతూ తగ్గుతూ తగ్గట్లేదు. ఇక వెనస్డే ఇవాళ ఇంకా భయమైంది. అందుకే పక్కన రామని ఉంటాడు, అన్నయ్యనైతే తీసుకెళ్ళమని చెప్పిన చట. ఇంకా తీసుకెళ్ళమని చెప్తే తీసుకెళ్ళారు. ఫేస్ చూసారు, మొత్తం చేంజ్ అయింది. మాంసం అనుకున్నా, చెంపగడ్డలు అనుకున్నా, కానీ చూస్తే చెంపగడ్డలు కాదట, ఇంకేదో ఇన్ఫెక్షన్ అవుతుందట లోపల సైడు, అందుకే అంత ఉబ్బింది అని అన్నారు. ఇంకా మెడిసిన్ అయితే పక్కన హాస్పిటల్ పక్కనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చిర్రు. ఎన్ని డేస్ నుంచి అంటే త్రీ డేస్ నుంచి అని చెప్పిన. ఇంకా ఇది మమ్స్ అయితే కావు, చెంపగడ్డలు కావు, ఏదో ఇన్ఫెక్షన్ అవుతుంది లోపల, చూద్దాము. టూ డేస్ అయితే మెడిసిన్ వాడండి, తగ్గకపోతే రండి మనం స్కానింగ్ తీద్దామని చెప్పారు అనమాట. ఇంక ఇప్పుడైతే మెడిసిన్ తీసుకొచ్చారు కదా, ఇంకా ఇవైతే ఇంక ఇక్కడైతే ఒకటి విటమిన్ ట్యాబ్ సిరప్ ఇచ్చారు, తర్వాత యాంటీబయాటిక్ ఒకటి ఇచ్చారు, తర్వాత ఫీవర్ అయితే ఇచ్చారు. ఇవైతే వేయించేస్తా. టూ డేస్ అయితే వేపిమన్నారు, తగ్గకపోతే ఫైవ్ ఎంఎల్ అన్ని ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అట్లా ఉన్నాయి, అన్నీ వేయించేస్తే అయిపోతుంది.
ఎన్ని ఎన్ని వేయాలి?
తగ్గకపోతే టూ డేస్కి రమ్మన్నారంట, చూద్దాము.
ఇవి వేసుకోవాలా?
ఇది వేస్తే ఇప్పుడు యాంటీబయాటిక్స్ ఆల్రెడీ ఏదొద్దు, అసలైందే యాంటీబయాటిక్, అది వేసుకుంటున్నా కదా తగ్గుతుంది.
నాకు అది వద్దు.
సరే కానీ పట్టుకో, ఏట్రా నడు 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 నడు, వేసుకుంటేనే తగ్గుతుంది.
అదే అదే
నన్ను అద్దు అద్దు అంటే కాదు, అది చేతిది కాదు, ఇది స్వీట్ది ఇచ్చిండ్రు ఇప్పుడు. చేతిది కాదు ఇది, స్వీట్ది.
వద్దు.
ఇట్లా చేస్తే ఎట్లా తగ్గుతుందో ఏమో వీళ్ళకే తెలియాలి. ఏమన్నా అంటే వద్దు అని అంటారు. యాంటీబయాటిక్లు అస్సలే తాగరు, ఏదైనా తాగుతారు కానీ.
అదే అదే లాస్ట్ కదా.
లాస్ట్కే వేస్తా, ఫస్ట్కి వేస్తానా మరి? ఇదే అసలైంది కదా, కలపాలి ఇది. అట్లా వాటర్ ఇస్తున్నా ఇదే వద్దంటుంది కానీ అసలైంది ఇది కదండి. ఇది ఏ ఒకటి ఎట్లా తగ్గుతుంది మరి?
అది తగ్గుతుందిలే.
తగ్గుతుంది.
నేను ఈ యాంటీబయాటిక్ కాకుండా వేరేది అనుకున్నా.
ఇదే యాంటీబయాటిక్, ఇంకా వేరేది ఏముంటుంది? ఇవే యాంటీబయాటిక్స్. ఇది వేసుకుని క్యారెట్ దా, ఇది తాగుతురా, పవర్ పోతుంది మళ్ళీ ఇది. దా దా దా, ఇది ఒకటి. నువ్వు ఏమన్నా ఇప్పుడు ఈ మధ్య తాగుతున్నావు అన్నాడు, పవర్ పోతుంది మళ్ళీ. ఇది ఇది వేసుకుంటే కదా తగ్గుతుంది. తొందరగా తొందరగా క్యారెట్ తిను, ఇది వేసుకుని క్యారెట్ తిను. కళ్ళు మూసుకో, అట్లనే ఉంచుకో. తాగేసే క్యారెట్ తిను, క్యారెట్ తిను. తాగేసింది అటు ఇటు చేసి అయితే ఇప్పుడు ఇప్పుడు విటమిన్ ఏయ్ అట్లా కక్కకు, నీళ్ళు తాగు. అరే నీళ్ళు తాగు, నీళ్ళు ప్లీజ్, నీళ్ళు తాగు please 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 please. Carrot తిను, క్యారెట్ తిను, క్యారెట్ తిను, క్యారెట్ తిను. ఏం కాదు, ఏం కాదు, కక్కకు ప్లీజ్ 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 కక్కకు. ఇట్లా క్యారెట్ తిన్నానా? నోరు పుక్కలు ఇచ్చుకో మరి, నోరు పుక్కలు ఇచ్చుకో, నోరు పుక్కలు ఇచ్చుకో, నోరు పుక్కలు ఇచ్చుకో. సరే ఏం కాలే, ఏం కాలే, నోరు పుక్కలి.
ఏమైంది?
కక్కుతుంది, కక్కకు, నోరు పుక్కలు ఇచ్చుకొచ్చుకో, ఏం కాదు. సరే దా, ఇవి వేసినాక కక్కుతుంది చూడండి. ఇట్రా ఇట్రా, పుక్కలు ఇచ్చిరా. ఇక క్యారెట్ తిని, ఇక క్యారెట్ తిని. ఇగో విటమిన్ వేసుకో అయితే తొందరగా ఇది అవుతుందా. విటమిన్ స్వీట్ వేసుకుంటే ఏం కాద్దా, తొందరరా దా విటమిన్ వేసుకో, విటమిన్ వేసుకో. ఇది స్వీటే ఉంటుంది, ఇదేం కాదు, ఇది బాగానే ఉంటుంది, స్వీట్ ఉంటుంది ఇది. ఓకేనా? స్వీటే ఉంది కదా ఇది. My heart it చేసి అయితే సిరప్స్ వేసుకుంది. సరే ఇక తినేసి క్యారెట్ తినేసి.
Mummy mummy
నీకేంద్రా, నువ్వు తాగుతావా? సరే syrups అయితే అయిపోయినాయి.
mummy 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 అక్క పోయింది హాస్పిటల్కి, నేను వేసిన.
ట్రీట్ చేసి అయితే సిరప్స్ వేయించిన, అది అన్నీ వేసుకుంటే కానీ అంటే అక్క హాస్పిటల్కి పోతే నువ్వు ఏడ్చినావా? సరే ఏడవద్దు, అక్క హాస్పిటల్కి పోతే వాడు ఏడ్చినట్టు. ఇంకా అటు ఇటు చేసి అయితే సిరప్స్ అన్నీ వేయించేసిన. అన్నీ వేసుకుంటుంది కానీ యాంటీబయాటిక్ ఒకటి అది వేసుకుంటే నేను కక్కుతుంది, అంత కక్కు కక్కొచ్చినట్టు చేస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే అయిపోయింది. వారు ఇప్పుడే వచ్చిండ్రు.
లాక్ తీస్తున్నావా?
పొద్దున్న అది హాస్పిటల్ వ్లాగ్ తీసిన కదా బెట్ట. ఇంకా జస్ట్ ఇప్పుడే మా వారు వచ్చారు ట్రైనింగ్ నుంచి, త్రీ డేస్ అయింది. కుట్టికి బాగాలేదు, హెల్త్ బాగాలేదు అంటే చెరుగా చూడ్డానికి. కుట్టి కుట్టి పప్పు వచ్చిండు. కుట్టి పప్పని చూసినావా? పడుకుందా? కుట్టి పప్పు వచ్చిండు.
లేచిండు.
లేచిందా?
లేచిందే కదా, లేచిందిరా, లేచింది.
పప్ లేచిందా? పప్పు వచ్చిండు, నీకోసమే వచ్చిండు పప్ప. చూస్తాడట. టీ పప్ప చూస్తాడు. మెల్లగలే మెల్లగలే వచ్చిండు.
అది చెంపగడ్డ కాదట కదా పప్ప.
అగో కుట్టిని చూస్తున్నాడు. అది చెంపగడ్డ కాదట బేట, ఏదో గడ్డ అవుతుంది అన్నారు.
ఫేస్ అంతా సైడ్ ఏమి పప్ప.
వస్తుందా?
నొస్తుందట, పట్టుకుంటే నొప్పి వస్తుంది అంటుంది.
ఇక్కడ నుంచి ఇక్కడికి అయింది.
పెద్దగా ఉంది.
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇట్లనే ఉండదా?
అట్లనే ఉండే, అట్లనే ఉండే. వాడిని కూడా దగ్గర చేయి.
అవునండి, హాస్పిటల్ తిరిగి వస్తుందా మరి?
కొంచెమే తెరుస్తుంది, బాగా తెరుస్తలేదు కానీ లైట్గా అట్లనే ఉండే. పడ్డాడే తీయే అని లేపు, పడ్డాడు
నీ దగ్గర ఫోన్ రాదురా, నేను పో అంట.
పడ్డాడు. నొప్పి వస్తే చేతి పట్టుకుంటే నొప్పి వస్తుంది అంటుంది. అంటే దానికి అది కాదు కానీ అట్లా పట్టుకుంటే నొప్పి వస్తుంది అంటుంది. మరి అది ఏంటి
లోపలికి ఏం కనబడుతుందా?
ఏం కనబడుతుంది. ఇప్పుడే అన్నం తిన్నాము, కుట్టికైతే అన్నం తినిపిస్తున్నా, తినిపించిన వాళ్ళ డాడీ తోటి syrup వేయించుకుంటారు.
నీ కళ్ళను చూస్తేనే అర్థమవుతుంది నీ సమస్య ఏంటి అని. You have dark circles, Priya.
నేను వేస్తా అంటే వద్దట, వాళ్ళ డాడీని ఏమంటుంది,
ఒక కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఎవరికైనా ఇలాగే అనిపిస్తుంది.
యాంటీబయాటిక్ లాస్ట్ కానీ
ఇది సంవత్సరం ప్రియా.
యాంటీబయాటిక్ లాస్ట్కే వేస్తాడులే. సరే సరే మూత పెట్టు, ఆగు నన్ను ఏమనకు, కింద పడిపోతుంది, నువ్వేం పట్టుకోక, ఆగు ఆగు, నువ్వు చేతికి ఏం కదిలియక ఆగు.
దానికి కారణం ఏంటో నీకే బాగా తెలుసు. ముంబైలో అపార్ట్మెంట్ లైఫ్లో ఉంటూ సడన్ గా ఒక అద్దె ఇక్కడికి వచ్చింది. ఇది చాలా తగ్గేది.
సిరప్ వేసుకుంటుంది వాళ్ళ అక్కకు సిరప్ వేస్తా అంటే ఇటు చూడు ఎట్లా చూస్తుండో.
వీడి దగ్గరికి వేసిన యాంటీబయాటిక్ అది ఏంటో నువ్వు అర్థం చేసుకున్నావంటే ఏమాత్రం
అక్క సిరప్ వేసుకుంటుందా? పొద్దున్న అక్క హాస్పిటల్కి పోయేస్తానట, ఏడ్చిండట అక్క హాస్పిటల్కి పోయండని.
నేను పోతా నేను పోతాను హాస్పిటల్కి, నీకు కూడా ఇంజక్షన్ ఇస్తారు అక్కడ.
సరే కానీ ఒకసారి చూపి, ఫేస్ చూపి.
Let's go for drive. పద. హైవేలో ఒక డాబా ఉంటుంది, ఇవాళ అక్కడికి వెళ్ళి తిందాం.
మొత్తం ఒక సైడ్ అంతా ఉబ్బింది కుట్టి,
వాట్స్ అరే రమ్మంటుంటే.
ఘోరంగా ఉబ్బింది, నోట్లో అసలు పడతలేదు.
It was just an illusion. Let's go.
చాలా చాలా అసలు ఘోరంగా మొత్తం ఒక సైడ్ చెంప మొత్తం ఘోరంగా ఉబ్బింది రా కుట్టి.
సేమ్ సెన్సోడైన్ పేస్ట్ లెక్కనే టేస్ట్ ఉంది
కుట్టి ఒకసారి చూడు, ఒకసారి చూడు, స్ట్రైట్గా చూడు. అగో ఘోరంగా అంటూ ఘోరంగా ఉబ్బింది బేట.
మీది ఎంత మరి?
చాలా
మమ్మీ. జ్వరం the same సెన్సోడైన్ పేస్ట్ లెక్కనే ఉంది
paste లాగానే ఉందా? అది ఫైవ్ ఎంఎల్, అది ఫైవ్ ఎంఎల్ మల్టీవిటమిన్ది ఫైవ్ ఎంఎల్ అంట.
అయ్యే.
ఫైవ్ ఎంఎల్ అట డాడీ.
మమ్మీ దీంట్లోనే ఉంది.
ఉందా లాలుందా? సరే ఇయ్యత అక్కకు లాలు ఇయ్య.
అది
బాటిల్ తోటి వద్దు, గ్లాస్ తీసుకురాపో, గ్లాస్ తీసుకురాపో అక్కకి. గ్లాస్ అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉంది, గ్లాస్ తీసుకురా బేట. గ్లాస్లో తాగుతుంది అక్క, బాటిల్ తోటి తాగరాదు. తీసుకురా,
సరే,
తీసుకురా, వాటర్ పోద్దాం దాంట్లో.
ఇట్లా పోయాలా?
పొయ్యు డాడీ, అక్కకి వాటర్ పోసి, కొన్ని పోసి. చ ఏ పట్టుకో, నీళ్ళు తాగక ఇప్పుడు ఆగు, యాంటీబయాటిక్ అయితే తాగానే, తాగినాక తాగు.
కొంచెం మెల్లగా పాప అంటే అప్పుడు వేసినప్పుడు అసలు వామిటింగ్ అయింది.
మెల్లగానే వేస్తాడులే. అవును యాంటీబయాటిక్ అది, యాంటీబయాటిక్ బేటా, గొంతుల కన్నా అది, పైకి పైకి కాదు.
ఇది ఏంటిది?
అన్ని సిరప్స్ మంచిగానే వేసుకుంటుంది కానీ యాంటీబయాటిక్ వచ్చేసరికి ఏమవుతుంది, గొంతుల కన్నయ్యి, గొంతుల కన్నయ్యి, ముక్కు మూసుకో, గొంతుల కన్నా వేస్తాడు.
మంచి ఫ్లేవర్ ఉంది.
గొంతుల కన్నయ్యు పైకను మింగే, గట్టుకు మింగే, ఎక్కడ అనియకు, నీళ్ళు తాగు. ఏమనకు ఏమనకు ఏమనకు, ప్లీజ్ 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 అట్లా చెయ్యకు.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
కొద్దు బన్నీ, అబ్బా బన్నీ ఇంత వామిటింగ్ దానినే చేసింది, వద్దని చెప్తూనే ఉన్నా. పుట్టంతా వామిటింగ్ చేసుకుంది. ఇగో ఈ వా ఇది వేసుకున్న ప్రతిసారి ఇట్లనే వామిటింగ్ చేసుకుంటుంది, వామిటింగ్ చేసుకుంది అంతా.
నేను కూడా వాంతికి చేసుకున్నా.
అవును డాడీ నువ్వు కూడా చూసుకున్నావు అబ్బా.
నేను కూడా వాంతికి చేసుకున్నా.
అవును ఈ యాంటీబయాటిక్ అంటే
నిల్చోవా?
మమ్మీ ఎట్లా తగ్గుతుంది వేసుకోకపోతే చెప్పు.
ఆ, ఎక్కడ వేసుకున్నా మొత్తం బయటికి వచ్చేసింది.
మొత్తం కక్కనే కక్కినావు, కొంచెమే తాగుదురా, కొంచెమే వేస్తాడు రా గొంతులకనేయ్యు. ఏడవకిట్రా ఇట్రా దా దా ఇట్రా.
ఇప్పుడు ఏం కాదు.
ఎందుకు కక్కినావు మరి? ఎందుకు కక్కినావు? ఏడవకు.
మన సండేగా ఏమంటారు?
ఆ, లేకపోతే తగ్గదు.
అది ఎట్లా తగ్గుతుంది నాన్న మరి? అది ఎట్లా తగ్గుతుంది? నీ వేసుకోకపోతే ఎట్లా తగ్గుతుంది చెప్పు. పొద్దున్న కూడా ఇదే ఏడుసుడు. ఏడవకు నాన్న, వేసుకో వేసుకో, గొంతులకన్నా వేసుకో. ఏం చేయకు, ఏం చేయకు ప్లీజ్, ఏం చేయకాదు.
చేయకు, వస్తే చేయకు. మింగు.
మింగు మెల్ల మింగు, ఏం కాదు. అది తీసుకొని తిను. మింగినావా? మింగినావా? ఏం కాదు, అది తీసుకొని తిను. తిను, ఏం కాదు, తిను. మింగినావా? ఇప్పుడు ఏమైనా అనిపించిందా? మరి ఎందుకు అట్లా ఏడుస్తున్నావు వద్దు వద్దు అని?
అనుకుంటే నువ్వు అనుకుంటే అట్లనే కదా.
ఏం కాదు నానా, మెల్లగా తిను, మెల్లగా తిను. మరి వేసుకుంది ఎట్లా తగ్గుతుంది చెప్పు? సిరప్ వేసుకొని వేసుకొని అని ఒకటే ఏడుపు ఉందో. సరే, యాంటీబయాటిక్ సిరప్ వేసుకొని మొత్తం కక్కేసింది. సరే, అవును అవును సరే, ఆగు ఆగు నాన్న. సరే నీకు అది కావాలా? సరే ఇస్తా. అక్కకు అది సిరప్ వేసుకుంది కదా అందుకే ఇచ్చిన. ఇగో సిరప్ వేసుకొని మొత్తం వామిటింగ్ చేసుకుంది యాంటీబయాటిక్, అందుకే మళ్ళీ వేయించిన. ఇప్పుడు ఏడు వేసుకొని వేసుకుని నేను ఫుల్ ఏడ్చింది, కానీ అయినా ఇక వేయించేసిన.
నువ్వు ఎటు సైడ్ పడుకుంటావు? మమ్మీ మమ్మీ మమ్మీ, అత్త ఎక్కడ పడుకుంటున్నా అంటారు.
కొంచెం బిస్కెట్ ఇస్తే కొంచెం దాని ఫ్లేవర్ తగ్గుతుంది. చూడండి ఎట్లా ఊపుతుందో చంపతో. ఏడవకు నా బంగారం తల్లి కదా, మా మమ్మీ కదా, ఏడవద్దు.
నువ్వు పద, నేను వస్తాను.
సరే ఏడవద్దు, సరే ఏడవద్దు, సరే
మమ్మీ, నువ్వు ఎటు సైడ్ గోడకు పడుకుంటావా ఫ్యాన్కి పడుకుంటావా?
ఏడవద్దు. బాగా ఉబ్బింది కదా.
గోడకా?
ఇక పడుకోండి. క్యారెట్ తొందర తిని, ఆ బిస్కెట్ అంతా కొంచెం తిని పడుకో. తింటా తింటావా బిస్కెట్ మొత్తం?
Biscuit biscuit
తిని పడుకో ఇక, ఓకేనా? ఇంకా పడుకో, పప్ప దగ్గర నువ్వు పడుకో, కింద నువ్వు పప్ప పడుకోండి, ఇక్కడ పైన మేము పడుకుంటాం.
biscuit biscuit
సరే బాయ్ బాయ్ చెప్పు Bunty.
biscuit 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 biscuit.
bye bye కుట్టి బాయ్ చెప్పు.